నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆఫ్ఘనిస్తాన్లో వచ్చిన భారీ భూకంపం వల్ల వందలాది మంది ప్రజలు చనిపోయిన విషయం మరొక ముందే, తాజాగా మనం చూసుకుంటే ప్రకృతి విపత్తు వల్ల 1000 మంది మరణించారు. వివరాల్లోకి వెళితే ఆఫ్రికా దేశం సుడాన్లో ఘోర ప్రకృతి విపత్తు చోటు చేసుకుంది. డార్ఫర్ ప్రాంతంలో కొండ చరియలు విరిగిపడి ఓ గ్రామంలో 1000 మందికి పైగా చనిపోయారని సుడాన్ లిబరేషన్ మూవ్మెంట్ ప్రకటించింది. గత కొంతకాలంగా వర్షాల ధాటికి మర్రా పర్వత ప్రాంతంలోని కొండ చరియలు విరిగిపడ్డాయని, దాని ప్రభావంతో ఓ గ్రామం మొత్తం తుడిచిపెట్టుకుపోయిందని పేర్కొంది. అంతర్జాతీయ సమాజం తమకు సహాయం చేయాలని చెప్పేసి సుడాన్ దేశం కోరడం జరిగింది. గత కొన్ని రోజులుగా సుడాన్ దేశంలో కురుస్తూ ఉన్న భారీ వర్షాలకు మనం చూసుకుంటే కొండ చరియలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కొండ చరియలు బాగా నాని ఆ యొక్క కొండ చరియలు విరిగి పడడంతో ఒక గ్రామం మనం చూసుకుంటే ఆ యొక్క గ్రామంలో నివసిస్తూ ఉన్న 1000 మంది చనిపోయారని చెప్పేసి, అలాగే ఆ యొక్క కొండ చరియల కింద శిథిల వ్యవస్థల కింద ఎవరైతే చిక్కుకుని పోయిన ప్రజలు ఎవరైతే ఉన్నారో బయటికి తీసేందుకు సుడాన్ అధికారులు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.